వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. కాలం అనుకూలంగా ఉంటుంది. చేయాలనుకున్న పనులు సక్రమంగా చేయగలుగుతారు. ఆదాయం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. స్నేహ బంధుత్వాలు, పరిచయాల ద్వారానే మనం అనుకున్న పనులను మనం చేయగలుగుతాము. మనం ప్రారంభించాలనుకున్న వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతాము అన్న నేపథ్యంలో మీకు కొన్ని దీర్ఘ ఆలోచనలు, ప్రణాళికలు ఉంటాయి. వాటన్నిటిని మీరు ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. కొత్తగా ఒక వ్యాపార స్థలాలను కొనుగోలు చేయాలి, కొత్తగా మనం వ్యాపారాన్ని ప్రారంభించాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ముడిపడతాయి. దీనికి తగినటువంటి ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో మనస్ఫూర్తిగా మాట్లాడలేనటువంటి అంశాలు, చికాకులు ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. అయిన వాళ్ళ యొక్క చొరవ, సంతానం యొక్క చొరవ ఎక్కువగా ఉండటము, వాళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడటం మీ మధ్య ఎడబాటుకి కారణమయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సంతాన సంబంధిత విషయ వ్యవహారాలలో 4 అడుగులు దూరంలో ఉండి మీరు చూస్తూ ఊరుకోవడమే అన్ని విధాలుగా ఉత్తమమైనటువంటి విషయము. వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉండి మంచి చదువులు చదువుకొని కూడా ఉద్యోగం చేయము, మేము ఏదో ఒక విధంగా సొంత ఉపాధిలోకి దిగుతామని అనటం మీకు ఏమాత్రం నచ్చనటువంటి అంశము. ఈ రకమైనటువంటి విషయాలలో మనం ఎంత సహకరించాలో అంతవరకే సహకరించాలి. మితిమీరినటువంటి విషయ వ్యవహారాల జోలికి మాత్రం మీరు వెళ్ళవద్దు. అనవసరమైనటువంటి బరువు బాధ్యతలు మీరు స్వీకరించవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మెరుగైనటువంటి అంశాలు ఏర్పడతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ రీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. మీరు చేస్తున్నటువంటి పనులకు మంచి గుర్తింపు లభిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. క్రితం మొక్కుకున్నటువంటి మొక్కుబడులను తీర్చుకోగలుగుతారు. మానసిక సంతృప్తిని కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ఈ రాశిలో గురుగ్రహం యొక్క సంచారం వలన మాకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని తరచుగా కొంతమంది అడగటం అనేది జరుగుతున్నది. ఉదాహరణకి ఒక్క మాట చెప్తానండి. గత 4 మాసాలుగా మీకు మంచి విషయాలు జరుగుతున్నట్లయితే గురువు యొక్క అనుగ్రహం మీకున్నట్లే, లేదా గత 4 మాసాలుగా ఇంట్లో చికాకులు ఏర్పడుతూ కార్యాలయంలో విసిగిచ్చే వాళ్ళు, విమర్శించే వాళ్ళు, మీ మీద చెప్పుడు మాటలు చెప్పి మీ ఉద్యోగాన్ని కూడా తొలగించే వాళ్ళు ఉన్నట్లయితే, ఎక్కువగా సమస్యలు అనేవి తారసపడుతున్నట్లయితే, అన్ని విధాలుగా ఏదో ఒక రకమైనటువంటి చికాకు కలుగుతున్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థితి బాలేదు. అదే విధంగా ఈ యొక్క గురుగ్రహ సంచారం వృషభ రాశిలో మీ కాస్తంత ప్రతికూలమైన ప్రభావానికి కారణమవుతోంది అన్న ఈ విషయాన్ని గ్రహించండి. మనం ఆ విషయం విన్నాము, వీళ్ళు ఇలా చెప్తున్నారు, మనకి ఏదో తెలియట్లేదు, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఈ రకమైనటువంటి డౌట్స్ ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎవరిని అడగనవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చెక్ లిస్ట్ని పెట్టుకొని మీకు మీరుగా క్యాలిక్యులేట్ చేయండి. మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉందా లేదా ప్రతికూలమైన ప్రభావం ఉందా అని ఆటోమేటిక్గా మీకే అంత విషయం అర్థమవుతుంది. ఆ తర్వాత తీసుకునే నిర్ణయం మీరు తీసుకోగలుగుతారు.